Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే వచ్చింది. సో డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి ముప్పై వేల వరకు అయితే మనకు ఈ అమౌంట్ అనేది అందబోతుంది. సో అయితే ఈ ముప్పై వేల రూపాయలు ఏ విధంగా అందబోతుంది, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి శుభవార్తను అయితే ప్రకటించారు. అయితే ప్రత్యేక జాబ్ మేళలు, ఇతర ప్రయోజనాలు అందజేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ వాహనాల కొనుగోలు విషయంలో సహకరించాలని చెప్పేసి నిర్ణయించింది. ఇందులో భాగంగా ఈ బైక్, ఈ ఆటో కొనుగోలు చేసే వారికి రాయితీ అనేది ఇవ్వబోతున్నారండి. ఈ రాయితీ అనేది డ్వాక్రా మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. సో డ్రైవింగ్లో శిక్షణ కూడా అయితే గవర్నమెంట్ ఇప్పిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ బైక్, ఈ ఆటో అనేది అయితే అందిస్తుంది. ఈ బైక్ కొనుగోలు చేస్తే కనుక పన్నెండు వేల రూపాయలు సబ్సిడీ, ఈ ఆటో కొనుగోలు చేస్తే ముప్పై వేల రూపాయల వరకు అయితే మీకు సబ్సిడీ అనేది అందుతుంది. అయితే ఇది బ్యాంకులో మీకు రుణం అంటే ఎగ్జాంపుల్ మీకు ముప్పై వేల వరకు అయితే సబ్సిడీ అనేది మీరు సబ్సిడీ ద్వారా మీరు ఈ వాహనాన్ని అయితే తీసుకోవచ్చండి. అయితే బ్యాంకులో రుణం పొందే అవకాశం వచ్చేసి ర్యాపిడో ద్వారా నెలకు మనకు యాక్చువల్లీ ఇరవై ఐదు వేలు సంపాదిస్తారు. ముప్పై వేల వరకు అయితే ఆదా ఆదాయం పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఉచిత డ్రైవింగ్ శిక్షణ కూడా అయితే అందుబాటులో అయితే ఉంచబోతున్నారు. దీనికి ప్రధాన అర్హత డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు సభ్యురాలు అయితే ఉండాలి. సో డ్వాక్రా మహిళలు మీరు తప్పనిసరిగా డ్వాక్రా గ్రూపులో ఉండాలి. కొంతమంది ఏంటంటే డ్వాక్రా గ్రూపులో ఉన్నామని చెప్పేసి కొంతమంది రిమూవ్ అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకు వర్తించదు. డ్వాక్రా గ్రూపులో ప్రజెంట్ ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. సో ఇరవై ఒక్క వేల నుండి యాభై ఏళ్ల వయసు మధ్య అయితే ఉండాలి. దరఖాస్తులు చేసేందుకు జిల్లా మెప్మా కార్యాలయాన్ని అయితే సంప్రదించాలి. అక్కడ డ్రైవింగ్ లైసెన్సు, ఆధారు, డ్వాక్రా ఐడి సమర్పించాలి. అలాగే దరఖాస్తు ఫామ్ అనేది నింపాలి. పదిహేను రోజుల్లో లబ్ధిదారులను ఎంపిక అయితే చేస్తారు. సో దీని ద్వారా ఏంటంటే మీకు ముప్పై వేల రూపాయల సబ్సిడీతో ఈ ఈ బైకు, ఈ ఆటో అనేది సో మీకు అందించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఇక్కడ కార్యాలయం మెప్మా కార్యాలయంలో మీరు కనుక విజిట్ చేస్తే కనుక సో అక్కడ వాళ్ళైతే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.